నా పేరు దుగుట గిరిజ. నేను మెట్పల్లి గ్రామం, కన్నెపల్లి మండల్, మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుండి గెలుపొందాను. నా మెట్పల్లి ప్రజలందరూ నన్ను అధిక మెజార్టీతో ఓటేసి నన్ను గెలిపించారు. నా మెట్పల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు చెల్లిస్తున్నాను.
మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు గ్రామ ప్రజలకు?
నేను ఎల్లవేళలా ఇక్కడ మెట్పల్లిలోనే ఉంటూ, అంటే దూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇక్కడే ఉంటూ ప్రజలకు సేవ చేస్తానని మాటిస్తున్నాను.
ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చాయి? ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇస్తా అంటున్నారు? ఎలాంటిది?
ఇప్పటికైతే ఒక ఇరవై వచ్చాయండి, ఇరవై ఇచ్చేసాము.
ఉమ్.
మళ్ళీ సెకండ్ లిస్టులో వస్తే మళ్ళీ అప్పుడు ఇక
రన్నింగ్ గవర్నమెంట్ మీద ఉంది కాబట్టి ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం వరకు మా ప్రభుత్వమే ఉంది కాబట్టి నిధులు తీసుకొచ్చి కావలసిన పనులు జరిపించి రోడ్లు, నీళ్ళ సౌకర్యము అన్ని చేపిస్తానని మాటిస్తున్నాను.
ఉమ్. ఓకే.
నా పేరు దుగుట చంద్రయ్య, మెట్పల్లి గ్రామ పంచాయతీ, మండల్ కన్నెపల్లి, డిస్టిక్ మంచిర్యాల. మాది ఎస్సీ రిజర్వేషన్ల గతంలో కూడా రెండు వేల ఆరులో ఎస్సీ రిజర్వేషన్ల మహిళకు రావడం జరిగింది. గిరిజకు అప్పుడు సర్పంచ్గా గెలుపొందడం జరిగింది రెండు వేల ఆరులో. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉండెను. ఇప్పుడు అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు కూడా ఎస్సీ మహిళ కావడంతో మా భార్య గిరిజ ఇక్కడ సర్పంచ్గా నిలబెట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి అధ్యక్ష రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మాకు కాంగ్రెస్ పార్టీ గతం నుండి మేము కాంగ్రెస్ పార్టీలో నెలకొని ఉన్నాం కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఆశీర్వదించి వారి మద్దతు తెలపడంతో మేము అధిక మెజా మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
ఉమ్.
ఎందుకంటే కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పనులు కానీ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మంచి పనులు కానీ, గతంలో రెండు వేల ఆరులో ఇందిరమ్మ ఇండ్లు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండెను. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో అప్పుడు ఇచ్చిన అభివృద్ధి పనులే తప్ప ఇక్కడ మెట్పల్లిలో గతంలో తర్వాత జరిగిన అభివృద్ధి పనులు ఏమీ లేవు. అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ప ఇందిరమ్మ ఇండ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ వాటర్ స్కీమ్ కానీ అప్పుడు చేసిందే తప్ప ఇప్పుడు గత పది సంవత్సరాల క్రి నుండి చేసిన అభివృద్ధి అయితే ఏమీ లేదు. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి ఒక మామూలు అంటే మామూలుగా మన విలేజ్లను, పల్లెటూర్లను పట్టించుకోకుండా, ఒక నిధులు ఇవ్వకుండా మా మారుమూల ప్రాంతాలను అభివృద్ధికి నోచుకోలేక చేసిండు. ఇదే అభివృద్ధిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మన వినోద్ గారికి వినోద్ గారిని కూడా ఇక్కడ నుండి మా మెట్పల్లి గ్రామ పంచాయతీ నుండి నేను వినోద్కు నిలబడి వారికి అధిక మెజార్టీ, మాకు ఇచ్చిన దానికంటే మెజార్టీ అప్పుడు ఆరు వందల ముప్పై ఓట్లు వేయించి నేను సారు దృష్టిలో ఉన్నాను. అందుకని ఇప్పుడు మమ్మల్ని పిలిచి మీరు ఉంటేనే బాగుంటుంది అని చెప్పి మమ్మల్ని దీవించి ఇక్కడ పంపించిండ్రు. కావున వారి ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలు నెలకొంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాలలో దాదాపు మా మెట్పల్లి గ్రామ పంచాయతీకి అరవై లక్షల నిధులు తెచ్చి రోళ్ళు సీసీ రోళ్ళు వేయడం జరిగింది.
హామీలు ఏమి ఇచ్చారు ప్రజలకు?
డ్రైనేజ్
మీరు సర్పంచ్గా గెలిచినాక మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు వాళ్ళకు?
ఇప్పుడు సర్పంచ్గా గెలిచే ముందు మేము ఒక నాలుగు హామీలు ఇవ్వడం జరిగింది. ఒకటి, ప్రతి నిరుపేదకు ఇందిరమ్మ ఇండ్లు అందేలాగా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా కొన్ని విలేజ్లో కొన్ని హాబిటేషన్లలో డ్రైనేజీలు లేవు, ఆ డ్రైనేజీలు కంప్లీట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం జీపీల పారిశుద్ధ్యానికి పెద్దపీట వేస్తూ ప్రతి హాబిటేషన్లో ఒకటి డస్ట్బిన్నులు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. ఈ అన్ని హామీలు అదేవిధంగా స్కూల్ అంటే ఇక్కడ హై స్కూల్ ఉంది, హై స్కూల్ వాళ్ళ కోసం ఇక్కడ మనం ఒక లైబ్రరీ, తర్వాత ప్రతి సంవత్సరం ఒక వాలీబాల్ కిట్ కానీ క్రికెట్ కిట్ కానీ ఇవ్వాలని చెప్పి మేము అనడం జరిగింది.
హ్మ్.
ఆ ఇటువంటి హామీలు
లాక్‌డౌన్ టైంలో మీరు లాక్‌డౌన్ టైంలో మీరు ఏమన్నా
మేము ముందుండి వారికి భయభ్రాంతులు కాకుండా వారి కోసం ముందుకెళ్ళి ధైర్యం చెప్తూ వారి వెంట ఉండి వారికి ఎట్లాంటి ఏ హామీ ఏ ఏ కొద్దిగా రోగం ఏ కొద్దిగా అనారోగ్యం అయినా కానీ మేము ముందుండి వాళ్ళని హాస్పిటళ్ళకు పంపించి సేవ చేయడం జరిగింది.
హ్మ్.
ఇదే విధంగా మేము గ్రామ పంచాయతీ ప్రజలు ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్లో మా నాయకులు గడ్డం వినో ఎమ్మెల్యే గారు గడ్డం వినోద్ గారి అధ్యక్షతన మా మండల్ టైగర్ మండల్ బాస్ నరసింహరావు గారి ఆధ్వర్యంలో మేము గెలుపొంది వారి ఆశీస్సులతోటి మేము ఈ గ్రామ అభివృద్ధికి ఎప్పుడు ఎల్లప్పుడూ అభివృద్ధి పనుల్లో మా నిధుల కోసం వారికి విన్నపించుకు విన్నపించుకుంటూ ఈ ఇక్కడ అభివృద్ధి పనులను మేము ముందుకు ఎల్ ఎల్ ఎప్పుడు తీసుకెళ్తామని చెప్పి మా ముఖ్యంగా గ్రామ పంచాయతీ లేదు, అంగన్వాడీ
మీ గ్రామంలో అంగన్వాడీ స్కూల్ లేదు.
స్కూలు మనం
భవనాలు లేవు, తర్వాత ఒక లైబ్రరీ కానీ తర్వాత ఒకటి
ఆ దృష్టి ఎమ్మెల్యే దృష్టి పడిపోతే.
కాబట్టి.
పేర్లు చెప్పు.
భవనాలు కానీ అంగన్వాడీ భవనాలు లేవు. తర్వాత గ్రామ పంచాయతీ భవనం లేదు, లైబ్రరీ లేదు, తర్వాత బస్ షెల్టర్ కానీ లేదు. ఇటువంటి కార్యక్రమాలను మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇట్టి నిధులను సమకూర్చి మా గ్రామాభివృద్ధికి తోడ్పడతామని చెప్పి విన్నపించుకుంటా.
ఓకే.